ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలు మా వెన్నుముక, నేను అధికారంలోకి వస్తానే బీసీలు అందరికీ న్యాయం చేస్తా అని చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 300 మంది పైగానే బీసీలు చంపబడ్డారు, అనేక మంది దాడులు చేశారు, అనేక మంది అక్రమ కేసులు పెట్టారు. దీనిపై నీ అభిప్రాయం?
బీసీలు అంటే రామారావు పార్టీ పెట్టుకుంటే ఎన్నుముక ఉండేది, ఓ టీడీపీ పార్టీకే ఉండేది. ఫస్ట్ నుంచి కూడా బీసీలు ఉండేది, తెలుగుదేశం పార్టీ ఉన్నారు. ఈరోజు అబద్ధాలు చెప్పి నానా రకాల అబద్ధాలు చెప్పి ఈరోజు బీసీలు ఎన్నుముక అంటున్నారు. బీసీలకు ఏం న్యాయం చేసినాడు నువ్వు చెప్పు. నందం వెంకట సుబ్బయ్యను బీసీ నాయకును చంపినారు అనవసరంగా. ఇట్లా హత్యలు చెప్పుకుంటా పోతే కొల్లలు ఉన్నాయి. ఆ మాదారంలో చనిపోయింది భూమి ఆక్రమించుకున్నారు బీసీలది. మీకు బీసీకి అన్యాయం ద్రోహి నువ్వు. నిన్న పెళ్లిమేరలో కూడా ఒక బీసీ నాయకుని భూమిలో అక్రమ ఎమ్మెల్యే బంధువు నరుకు చంపుతారు. ఇట్లా అరాచకాలు చేసిన వాళ్ళు బీసీకి ఏం న్యాయం చేసినట్టు?
గతంలో చంద్రబాబు నాయుడు బీసీ కార్పొరేషన్ పెట్టి 10,000 కోట్లు బీసీ సబ్సిడీ రుణాలు ఇచ్చాడు, అనేక కులాల అందరికీ ఆదరణ పథకం మీద పనిముట్లు ఇచ్చాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బీసీ కార్పొరేషన్ పెట్టిన తర్వాత ఒక్క రూపాయి ఇచ్చాడా?
బీసీలకు చంద్రబాబు టైంలో సబ్సిడీ 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆటోలకైతేమి, ఒక గొల్లకైతేమి, ఒక ఏదైనా బీసీ సబ్సిడీ ఎక్కువ బీసీలకు జరిగింది. ఒక వడ్డెర వాళ్ళకైతేమి అన్ని రకాల పనిముట్లకు కానీ బాగా ఇచ్చినాడు. ఈ బీసీ నాయకులకు జగన్ ప్రభుత్వంలో కార్పొరేషన్ నువ్వు ఎత్తేసి వేసినావు. ఎక్కడ ఉండదు నీకు బీసీ అనేది? నీకు నువ్వు పేరు చెప్పుకుంటాను బీసీ అని. బీసీకి నమ్మద్రోహి నువ్వు. జగన్ ఏదో నువ్వు బీసీలను ఎన్ను కానీ ఓట్లు వేసుకునే దానికి పేరు నీ కాలం చెల్లింది. ఈసారి ఓట్లేసే ప్రసక్తి లేదు. ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది. మా పుత్తా నరసింహారావు గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. తెలుగుదేశం రావాలా, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాది రైతుల ప్రభుత్వం, నేను రైతు బాంధవుని అంటున్నాడు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులకు ఏమైనా మేలు జరిగిందంటావా?
ఏం చేసినాడు బాబు? ఉండే డ్రిప్ తీసేసినాడు రైతులకు. ట్రాక్టర్కు ప్రతి ఒక్కటి సబ్సిడీ ఉన్నాయి. గొర్రె అయితేనేమి, గుంటికలు అయితేనేమి, ఇత్తనంగోళ్ళు అయితేనేమి, టిల్లర్లు అయితేనేమి ఏవి లేవు. మిషన్లు ఇచ్చినారు సబ్సిడీకి, ఇప్పుడు లేవు కదా.
ఎప్పుడు ఎవరు ఏమి ఇచ్చింది?
చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు, ఏవి లేవు.
జగన్
జగన్ ఏమి ఇచ్చినాడు? అదే ఇచ్చినాడు అన్నీ. ఒకనికి ఎస్సీ వానికి ఇచ్చే పంచాయతీ అంతటికి వాడు ఎవనికే కానీ లేదు ఇచ్చేది. ఎవనికి ఇచ్చినాడు? పంచాయతీ అంతా ఒకనికి ఇచ్చినాడు. ఈ టీడీపీ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి 3 మాటలు కూడా సబ్సిడీ వచ్చింది ట్రాక్టర్ అరమట్లు. ఇంకా రైతుకు కావాల్సింది అయ్యే కదా. ఏమి ఇచ్చినాడు మాకు? ఇన్సూరెన్సులు అన్నాడు. అప్పుడేదో ఇన్సూరెన్సులు మేము కట్టుకుంటానేమో వచ్చాను, మీరు కట్టకుండా నేనే కడతానన్నాడు. ఏమీ లేదు మాకు, ఏం లేదు.
ఏం లేకుండా చేసినాడు.
అప్పుడున్న ఇన్సూరెన్సులు వచ్చినాయి, ఇప్పుడు పావులా రాలేదు కదా ఎవనికే కానీ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చినా నేను అంటున్నాను.
ఏమి ఇచ్చినాడు? నేను కూడా చెప్పుకుంటాయా ఏమి ఇచ్చినాడని. ఎవనికి లబ్ధి పొందినారో చూపి మనం. వాళ్ళ వాళ్ళైతే వాళ్ళ బంధువులు వాళ్ళ వాళ్ళు అందరూ దోంచుకోవడము, రౌడీజాలు చేసుకోవడము, బాగా కబ్జాలు చేసుకున్నారు. అంతవరకు తప్ప ఇంకా ఏమీ లేదు ఎవరికి.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే ప్రజలకు వచ్చి ప్రజల సమస్యలు అడుగుతున్నాడా?
ఎవరిని అడుగుతున్నాడు బా? వచ్చిన డాకులాలు లేవు ఇంతవరకు.
ఏం పేరు ఎమ్మెల్యే పేరు?
నా పేరు సుబ్బారెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి.
రాలేదా?
ఓ ఎవరయ్యా డాకులాలే లేదయ్యా ఎప్పుడే కానీ.
రాలేదా ఈసారి? 2 సార్లు
గెలిపించారంటే బేసినారు, మోసం చేసుకుని అందరినీ కళ్ళు కడుపులు పట్టుకొని వేయించుకున్నారు. ఇప్పుడైతే ఎవరు బేరు.
ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తారంటావు?
తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తాడు,
మన రాష్ట్రం బాగుపడాలంటే ఎలా ఉంది నా జగన్ పాలన?
చంద్రబాబు నాయుడు రావాలా.
ఏముందినా, ఏం లేదు, పైకి శూన్యం అంతే. నేను పథకాలు ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అంట, కానీ ప్రజల్లోకి ఏం లేదు. రైతుల ప్రభుత్వం ఏ రైతు బాగుపడినా సబ్సిడీలు ఏమన్నా ఇచ్చినాడా? కనీసం డ్రిప్ సౌకర్యాలు ఎవరికైనా ఇచ్చినాడా? కానీ తాగునీటి సౌకర్యం లేదు, సాగునీటికి లేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పంట నష్టం అని మొన్న బటన్ ఒత్తినాడు, ఉత్త బటన్ ఒత్తినాడు, కానీ డబ్బులు కనీసం ఎవరికన్నా పడినాయా? ఎవరికి పడలేదు. ఖరీఫ్లో కనీసం పంట పడిపోయింది, దానికి నష్టపరిహారం ఇప్పటి వరకు కట్టలేదు. ఇంకా ఏ విధంగా చెప్పుకోగలుగుతాడు మాది రైతు ప్రభుత్వం అని? ఆయన చేసేది ఏం లేదు.
ఇప్పుడు గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతుకు కావాల్సిన వస్తువులు నేను అందిస్తున్నాను అంటున్నాడే.
రైతు భరోసా కేంద్రాలు పెట్టడం అయితే పెట్టినాడు, కానీ అది వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు నిలయాలుగా మారిపోయినాయి. అంత తప్ప ఆయన రైతు భరోసా కేంద్రాల వల్ల ఎవరికి ఉపయోగం అయితే ఏం లేదు.
వాళ్ళు ఏం చేస్తారు లోపల?
వాళ్ళ కోసం మాత్రమే కట్టించుకున్నారు.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే ప్రజలకు వచ్చి సమస్యలు అడుగుతున్నాడా?
ఆయన ఓట్లు అడగనీకి 5 సంవత్సరాల ముందు ఒకసారి వచ్చినాడు, ఇప్పుడు ప్రచారానికి వస్తున్నాడు అంతే. ఈ 5 సంవత్సరాల్లో ప్రజల దగ్గరికి ఎవరి దగ్గరికి రాలేదు. ఆయనకేం గెలిపించుకున్నాడు? నన్ను ఇప్పటికి కూడా నన్ను చూసి ఓటేయండి అనట్లేదు, జగన్ రెడ్డిని చూసి ఓటేయండి అంటున్నాడు. కానీ నేనేం చేసినా ప్రజలకు, ఈ నియోజకవర్గానికి ఏం చేసినా ఎవరికి చెప్పట్లేదు. ఇప్పటికి కూడా జగన్ రెడ్డిని చూసి ఓటేయండి అంటున్నాడు. ఆయన చేసింది లేదు, ఈయన చేసింది లేదు.
రానున్న ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తాడంటావు?
కంపల్సరీగా టీడీపీ పుత్త నరసింహారెడ్డి గారే గెలుస్తారు.
మన రాష్ట్రం బాగుపడాలంటే
మన రాష్ట్రం బాగుపడాలంటే కన్నా చంద్రబాబు నాయుడు గారే రావాలి. బీజేపీ మరియు జనసేన కూటమి కంపల్సరీగా గెలవాలి. లేకుంటే కన్నా ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఒక 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది.
రైతు సమస్యల పైన మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి విధానము, ఆయన ఏదో రైతులకు చేసినాను, నేను అది చేశాను ఇది చేసినాను అనే గాంభీర్యం తప్పగా, అతని మాటల్లో ఇది తప్పగా చేతల్లో పని లేదు.
జగన్ పాలన.
ఆయన చేసిన విధానం రైతులకు చాలా తీవ్రమైన నష్టము. రైతులు సొంతంగా ఇన్సూరెన్స్ కట్టుకొని రైతాంగంలో ఏదో 10 రూపాయలు సంపాదించుకొని ఇన్సూరెన్స్ ఇంకొకటి ఇంకొకటి చేసుకుంటాను. అది ఇతను నేను రైతులకు పక్షాన్ని నేను ఇన్సూరెన్స్ కడతా, రూపాయి కట్టండి మీరు అని చేసి ఆ ఇన్సూరెన్స్ విధానాన్ని సర్వనాశనం చేసినాడు. రైతాంగానికి చెప్పినటువంటి విధానంలో ఏ ఒక్కటి రైతాంగానికి అతను చేసింది మేలు అంటూ ఏమీ లేదు. కానీ ఈరోజు నేను రైతు పక్షపాతిని, నేను రైతులకు ఏదో చేస్తున్నాను అంటాడు. యూరియా అయితేనేమి, ఎరువులు అయితేనేమి, పెస్టిసైడ్స్ అయితేనేమి ఏ విధంగా రేట్లు పెరిగాయో రైతులకు తెలుసు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో రైతు రుణమాఫీని ఆయన ఒక వ్యక్తికి 50,000 రూపాయలున్న వ్యక్తికి పూర్తి రుణమాఫీ చేశాడు. తర్వాత 1.5 లక్ష రూపాయలు ఇన్నాడు, 90,000 రూపాయలు ఇచ్చాడు. ఇతను 12,500 నేను ఇస్తాను సంవత్సరానికి, కానీ ముష్టి అప్పుడు 5,000, అప్పుడు 2,000, అప్పుడు 2,000 ఇస్తూ ఆ 12,500 7,500 చేశాడు. ఈ విధంగా చేసుకుంటూ పోయి నేను ఏదో రైతులకు చేశాను అనే మాటలు తప్పక చేతల్లో అయితే ఇతను కాదు. ఇతని ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి పోల్చుకుంటే ఎక్కడికి నక్కకు నాగలోకి అనుకున్నంత వారా ఉంది. అది తప్పితే డ్రిప్ ఇరిగేషన్ పై దాని వల్ల అయితే డ్రిప్పులు అయితే రైతులకు 90%తో చంద్రబాబు నాయుడు పరికరాలు ఇచ్చాడు. ఒక వ్యవసాయ పనిముట్లు అయితేనేమి, వ్యవసాయదారులకు కావలసినటువంటి ఇంప్లిమెంట్స్ కానీ ట్రాక్టర్లు కానీ ఇవన్నీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇచ్చారు. ఈరోజు ఇతని గవర్నమెంట్లో ఏమీ లేదు. ఒక గ్రూప్ పెట్టమని ఆ గ్రూపులో ఇచ్చేసి 40% రైతులకు ఇస్తాను, దాన్ని 30% 25% చేసి ఆ గ్రూపుల్లో కానీ గ్రూపుల్లో ఉన్నటువంటి మెంబర్స్ని కానీ చాలా ఇబ్బంది పెట్టాడు. ఈ విధమైన గవర్నమెంట్ను నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇంత పరిపాలన పరిపక్వత లేని నాయకుడు ఎవరు ఉన్నారంటే ఇతనేను. రైతుల విషయంలో అయితే ఇది ఇంతకన్నా ఘోరాతి ఘోరమైన పరిపాలన ఎప్పుడు చూడలేదు అని నా అభిప్రాయం.